Hi friends, AP constable aspirants అందరికీ నమస్తేనండి. మనం ఈ యొక్క వీడియోలో మనకు కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ రిజల్ట్ అయితే నిన్న అనగా జూలై 10వ తేదీన మనకు రావడం జరిగింది. మరి రిజల్ట్లో భాగంగా చాలామంది అభ్యర్థులు కామెంట్ రూపంలో కావచ్చు, ఫోన్ చేసి అడుగుతున్న విషయం ఏంటంటే, అన్న కీ చూసుకుంటే ఒకలా వస్తున్నాయి మార్కులు, మరి స్కోర్ కార్డ్ చూసుకుంటే ఒకలా వస్తున్నాయి, అంటే మాకు చాలా తగ్గుతున్నాయన్న మార్క్స్, మెయిన్ రీజన్ ఏంటన్నా చాలామంది అడగడం జరిగింది. వాళ్లకు ఆ యొక్క డౌట్ క్లారిఫికేషన్ రావడం కోసం నేను యొక్క వీడియో రూపంలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ రీజన్ ఏంటంటే తగ్గడానికి మీరు చేసిన బిగ్ మిస్టేక్ ఏంటంటే OMR సీట్లో చేసిన పొరపాట్లే మీకు మార్కులు తగ్గడానికి ప్రధాన కారణం. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఆ యొక్క OMR కానీ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఒక అభ్యర్థి, ఓకేనా, ఒక అభ్యర్థి వరుసగా క్వశ్చన్స్కు బబ్లింగ్ చేసుకుంటూ వస్తున్నాడండి. బబ్లింగ్ చేసే విధానం ఏంటి అది కూడా తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూద్దాం. ఓకేనా, బబ్లింగ్ చేసే కరెక్ట్ మెథడ్ ఏంటంటే ఈ విధంగా చేయాలి. ఓకేనా, కరెక్ట్ మెథడ్ అండి. ఓకేనా, కాబట్టి రిమైనింగ్ అభ్యర్థి మిగతా ఈ విధంగా కూడా చేయకూడదు. ఓకేనా, ఈ విధంగా కూడా చేయకూడదండి. ఏది ఒకదానికి ఫుల్గా బబ్లింగ్ చేసి మిగతా వాటికి ఇంటూ మార్క్ పెట్టడం కానీ, లేదా టిక్ మార్క్ పెట్టడం కానీ, లేదా కొంచెం బబ్లు చేసి లోపల ఇలా టిక్ మార్క్ పెట్టడం కానీ, అదేవిధంగా రిమైనింగ్ ఫుల్గా ఆన్సర్కు బబ్లింగ్ చేసి రిమైనింగ్ వాటికి ఈ విధంగా టిక్ పెట్టడం ద్వారా కూడా మార్కులు కోల్పోవచ్చు. అదేవిధంగా కొద్ది బబ్లింగ్ చేసిన తర్వాత దాని గీత పక్కకు వచ్చినా కూడా మిస్టేక్ అవుతుంది. అదేవిధంగా కొన్నిటికి, ఓకేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆన్సర్ బబ్లింగ్ చేసిన తర్వాత, ఒక ఆప్షన్ బబ్లింగ్ చేసిన తర్వాత దాది రాంగ్ అని తెలిసి మరలా మరొక ఆప్షన్ను కంప్లీట్గా బబ్లింగ్ చేసి దాని మీద టిక్ చేయడము, అలాంటి మిస్టేక్స్ అనేక మంది చేశారు. అదేవిధంగా చూసినట్లయితే కొన్నిటికి పూర్తిగా బబ్లింగ్ చేసి లోపల స్పేస్ ఇస్తారనమాట. ఆ ప్లేస్ ఉండడం వల్ల కూడా మార్కు కోల్పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ 2 బబ్లింగ్స్ అయితే కరెక్ట్ చేశాడు, ఒకటేమో ఫుల్ కరెక్ట్ చేశాడు, ఒకటేమో అది కూడా చేసి అందులో ఇంటూ మార్క్ పెట్టాడు, అది కూడా రాంగ్ బబ్లింగ్ అవుతుంది. కాబట్టి కరెక్ట్ మెథడ్ ఏంటంటే పూర్తిగా బబ్లింగ్ చేయాలి. ఎక్కడ కూడా పక్కన ఆప్షన్స్లలో ఎక్కడ కూడా డాట్ కూడా పెట్టకూడదు. అలా ఉంటే ఖచ్చితంగా ఒక మార్క్స్ కోల్పోయే అవకాశం ఉంటుంది. చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఎగ్జాంపుల్గా OMR షీట్లో చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే చిన్న చిన్న పొరపాట్లు ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ యొక్క పొరపాటు ఏంటంటే ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థి ఇక్కడ 20వ ప్రశ్నకు, ఓకే, 20వ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసి 1గా ఆప్షన్ ఎంచుకున్నాడండి. కానీ ఇక్కడికి వచ్చేసరికి వెంటనే 20 ఆప్షన్కు మనకు 2గా బబ్లింగ్ చేశాడు. అప్పుడు అతను అక్కడ మార్కు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ దాన్ని కొట్టేసి పక్కన టిక్ మార్క్ పెట్టిన మార్కు కోల్పోయే అవకాశం ఉంటుంది. అక్కడ అభ్యర్థి ఒక మార్కు కోల్పోయాడు. అదేవిధంగా మరొక అభ్యర్థి ఏంటంటే ఎగ్జాంపుల్గా 60వ ప్రశ్నకు అతను ఆన్సరు 3గా ఫిక్స్ అయ్యాడండి. 3 కరెక్ట్ ఆన్సర్ అండి అతను అనుకున్న ప్రకారము. కానీ ఇక్కడికి వచ్చేసరికి 61వ దానికి 3 పెట్టాడండి. అప్పుడు 61వ దానికి ఆన్సర్ చూసుకుంటేనేమో 2 బబ్లింగ్ చేశాడు ఆల్రెడీ. ఓకేనా, ఆ విధంగా చూస్తే 3 పెట్టాలి. 3 ఎక్కడ పెట్టాలి? 60వ దానికి పెట్టాలి ఎగ్జాంపుల్గా. కానీ అక్కడ 60వ దానికి పెట్టకుండా 61వ దానికైతే 3 ఆప్షన్ పెట్టాడు. అప్పుడు ఆల్రెడీ తను రెండు బబ్లింగ్ చేశాడండి, అప్పుడు మూడు కూడా పెట్టాడు, అప్పుడు కరెక్ట్ అయినది కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి Mistakes అభ్యర్థులు అనేక మంది చేశారు. ఓకేనా? అదేవిధంగా చూసుకోకుండా అనుకోకుండా ఒక్క ప్రశ్నకే రెండు బబ్లింగ్ చేసిన వాళ్ళు అనేక మంది ఉంటారండి. ఏంటంటే అక్కడ క్వశ్చన్ పేపర్ చూడగానే వెంటనే ఇక్కడికి వచ్చేసి వెంటనే బబ్లింగ్ చేస్తారు, పక్కన చేశామా లేదా అనేది కూడా గమనించరు. అలాంటి అభ్యర్థులు అనేక మంది ఉన్నారు. అలాంటి అభ్యర్థులకే ఈ యొక్క మార్క్స్ మెయిన్గా తగ్గడానికి ప్రధాన రీజన్ ఏంటంటే ఈ యొక్క OMR షీట్లు చేసిన ఈ పొరపాట్ల వల్లనే ఆ అభ్యర్థులకు మార్కులు అయితే తగ్గడం జరిగింది. ఆ విధంగా చేసిన మిస్టేక్సే అభ్యర్థులకు మార్కులు తగ్గడానికి ప్రధాన కారణము. లేదు మాకేమైనా డౌట్స్గా ఉంది అనుకుంటే మీ యొక్క అభ్యంతరాలు మనకు APSL PRB official website open చేసినట్లయితే మీ యొక్క అభ్యంతర హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, అభ్యంతరాలను మీరు తెలియజేయచ్చు మెయిల్ రూపంలో. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్ మెయిన్గా అభ్యర్థులకు మార్కులు తగ్గడానికి ప్రధాన రీజన్, ప్రధాన కారణం ఏంటంటే ఇదే OMR షీట్లో మీరు చేసిన పొరపాట్లే, bubbling mistakes. Okay friends, clear కదా? Thank you, thank you so much. ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.